రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ గ్రామంలో దళిత హెడ్ మాస్టర్ ఎం రాములుపై భక్తుల ముసుగులో ఆర్ఎస్ఎస్ బీజేపీ గుండాలు దాడి చేయడాన్ని నిరసిస్తూ CITU FIT Ramagundam area committee ఆధ్వర్యంలో రామగుండం మసీద్ కార్నర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి మాట్లాడుతూ లెక్కల క్లాసులో అయ్యప్ప దుస్తులు వేసుకున్న 8వ తరగతి విద్యార్థిని ప్రశ్నలు అడిగితే చెప్పనందున నిలబెట్టిన దానికి సాకుగా చూపించి అయ్యప్ప డ్రెస్లో ఉన్న విద్యార్థిని కాలితో తన్నాడని తప్పుడు ప్రచారం చేసి అయ్యప్ప భక్తులను రెచ్చగొట్టి సుమారు 50 మందితో వచ్చిన మతోన్మాద గుండాలు రాములపై దాడి చేసి కొట్టారన్నారు. అంతేకాక ఆయనతో విద్యార్థి కాళ్ళు మొక్కించడమే కాకుండా అక్కడికి వచ్చిన అయ్యప్పల కాళ్ళు మొక్కించి అవమానపరచడం జరిగిందన్నారు. ఆచార్య దేవోభవ అంటే గురువు దేవుడితో సమానమని భావించే మన సమాజంలో ఉపాధ్యాయుడితో కాళ్ళు మొక్కించడం నీచమైన చర్య అన్నారు. ఈ దాడిలో పాల్గొన్న మతోన్మాదులను పోలీసులు గుర్తించి వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ గ్రామంలో స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసిన ఎం రాములు గారిని అవమానపరుస్తూ ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకలు భక్తి ముసుగులో అయ్యప్పలను ఎగదోసి వారి మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని సీరియస్గా ఖండించడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి మతోన్మాద చర్యలు దళిత ఉపాధ్యాయుడిగా, ఒక మ్యాథ్స్ టీచర్గా ప్రత్యేక క్లాస్ తీసుకొని చెప్తున్న సమయం లోపల చేయి తాకితే దాన్ని ఒక ముట్టుడుగా భావించి ఈ యొక్క అయ్యప్ప భక్తుల ముసుగులో వచ్చిన ఆర్ఎస్ఎస్ గుండాలు వారి మీద దాడి చేయడం అనేది అమానుషం. దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో కాలుతో తన్నిండు అని చెప్పేసి దాన్ని అయ్యప్ప భక్తులను రెచ్చగొట్టి వారి మీదకి తీసుకొచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని సిఐటియు తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ ప్రధానోపాధ్యాయుడు రాములు గారి మీద దాడి చేసిన ఈ గూండాల మీద అట్రాసిటీ యాక్ట్ కింద కేసులు పెట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎం రామాచారి, లక్ష్మారెడ్డి, మల్లేష్, ఎల్లయ్య, మర్త పోచం, వెంకటేష్, సతీష్, దాసరి కృష్ణ, బానోతు శారద, నర్సయ్య, కౌసల్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.